సహాయం. రామగిరిలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన పొలంలో పండించిన ధాన్యాన్ని ఇంటి ముందు ఆరబోశాడు. కొంచెం అజాగ్రత్తగా ఉంటే చాలు, కాకులు ధాన్యాన్ని నోట పోసుకొని పోతున్నాయి. శివయ్య ఇంటికెదురుగా భూషయ్య ఇల్లు ఉంది. భూషయ్య తన ఇంటి పంచలో బియ్యం, ఉప్పు, పప్పు మొదలైన నిత్యావసర వస్తువులు పెట్టుకొని అమ్ముకుంటుంటాడు. భూషయ్యను చూస్తుండమని చెప్పి తాను పోయి అన్నం తిని రావచ్చును అనుకుని అతనిని అడిగితే అతను నవ్వి, అదెలాగయ్యా శివయ్య, కాకుల్ని తోలమంటావా? పాపం వాటికెంత ఆకలిగా ఉందో, వాటిని తోలి ఆ పాపం నన్ను మూట కట్టుకోమంటావా? నా వల్ల కాదయ్యా అని నిర్మోహమాటంగా చెప్పేశాడు. మీ కొట్లో ఇంత మధ్యాహ్న సమయంలో వ్యాపారం ఉండదు కదా అనే ఉద్దేశంతో అడిగాను అని చేసేదేమీ లేక సంధ్య వేళకి భార్య పొలం నుంచి వచ్చిన తర్వాత ధాన్యాన్ని ఇంట్లో పోసుకొని ఆ తర్వాత భోజనం చేశాడు శివయ్య. ఆ తర్వాత ఒకరోజు భూషయ్య ఏదో ముఖ్యమైన పనిపడి కొట్టు వదిలి ఇంట్లోకి పోవాల్సి వచ్చింది. ఎదురుగా శివయ్య తన ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నాడు. శివయ్య చూస్తుంటాడు లెమ్మనుకుని లేచి లోపలికి పోయాడు. ఇంతలో ఒకడు వచ్చి కొట్టు దగ్గర నిలబడి అక్కడెవరూ కనిపించకపోయేసరికి ఎదురుగా ఉన్న శివయ్యను అడిగాడు. లోపలికి వెళ్ళినట్టుంది అని శివయ్య చెప్పాడో లేదో, ఆ వచ్చినవాడు కొట్టులో ఉన్న ఒక బియ్యం మూటను ఎత్తుకొని పారిపోయాడు. భూషయ్య లోపల నుంచి వచ్చి ఒక బియ్యం మూట తక్కువగా ఉండటం గమనించి తత్తరపడి, శివయ్య, ఇక్కడ బియ్యపు మూట ఏమైందో చూశావా అని అడిగాడు. చూశాను భూషయ్య అంటూ జరిగిందంతా చెప్పాడు శివయ్య. అదేంటి శివయ్య, ఎవరో దొంగ నా బియ్యం మూట ఎత్తుకొని పోతుంటే చూస్తూ కూర్చున్నావా, నన్ను పిలవకూడదు అని ఎగిరిపడ్డాడు భూషయ్య. నిజమే, కానీ పాపం అతనికి ఎంత అవసరమో, నోటి దగ్గర కూడి తీసి ఆ పాపం మూట కట్టుకోకూడదు కదా అని ఊరుకున్నాను అన్నాడు శివయ్య తాపీగా. ఇతరులకు మనం సహాయపడితే కదా మనకు ఇతరులు సహాయపడేది. మనం ఎదుటి వారిని ప్రశ్నించే ముందు వారికి మనమేం చేశామో ఆలోచించుకోవాలి కదా అని గ్రహించి ఆ పైన తన బుద్ధిని మార్చుకొని తన తోటి వారికి సహాయపడటం నేర్చుకున్నాడు భూషయ్య. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ప్రచురితమైన ఈ కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో D S RAO REELs అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ కుటుంబ సభ్యులతో కలిసి చూస్తారని ఆశిస్తాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.